మనందరిని బట్టి ప్రభు మహింపరచబడును గాక. అందరు బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మన పట్ల దేవునికి ఉన్న ప్రేమ చాలా గొప్పది కదా. మనందరి కోసం దేవుడు తన మహిమైశ్వర్యాన్ని విడిచిపెట్టి తనను తాను రిక్తునిగా చేసుకున్న ఆ యొక్క తరుణం ఎంతో గొప్పది కదా. మన జీవితాల్లో వెలుగు నింపడానికి దేవాతి దేవుడే మనిషిగా ఈ భూమి మీదకి వచ్చి మన కోసం సిలువలో ప్రాణత్యాగం చేసిన ఆ తరుణం ఎంతో గొప్పది. ఒక విషయం మీతో మాట్లాడటానికి నేను ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. యేసు క్రీస్తు శిష్యులుగా కొనసాగుతున్న మనం సమస్తాన్ని పెంట వలె ఎంచుకుని ఆయన వెంబడించాలన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఎందుకో దేవుని ఉద్దేశం నుంచి మనం ఆలోచించలేకపోతున్నామని అనిపిస్తూ ఉంది. మన ఆలోచనలు దేవుని నీతిని ఎప్పటికీ నెరవేర్చలేవు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించినప్పుడే మనం దేవుని నీతిని నెరవేర్చగలం. మనుషులంగా మనం మన నాలెడ్జ్ని ఉపయోగించుకొని మన సరిహద్దులు దాటి ఆలోచించలేకపోవచ్చు. కానీ దేవుని కృప మన మీద ఉన్నప్పుడు, దేవుడు మన ద్వారా మాట్లాడించినప్పుడు, దేవుని ద్వారా మన ద్వారా కార్యాలు చేయించినప్పుడు అవి చాలా గొప్పగా ఉంటాయి. ఈ లోకానికి అవి అంతు చిక్కనివిగా ఉంటాయి. అయితే దేవుని దూషించడానికి ఈ మధ్యకాలంలో అనేక మంది బయలుదేరారు. దేవుని ప్రేమను అందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని భయంకరంగా హింసించడం, బూతులు తిట్టడం, కొన్ని కొన్ని చోట్లయితే పేడ నీళ్ళు కొంతమందిని అయితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు హింసించి కొట్టడం, ఇలా దారుణమైన పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. అలానే సోషల్ మీడియాలో మనం సువార్త అంటే దేవుని ప్రేమను ప్రకటించే సందర్భంలో కింద కామెంట్స్ చూస్తే మరీ భయంకరంగా బూతులు తిట్టడం, ఇలా చేసే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఒక మతానికి సంబంధించిన వారిని నేను ఇక్కడ టార్గెట్ చేయట్లేదు. కానీ ఏ మతం అయినప్పటికీ, ఏ జాతి వారైనప్పటికీ వారందరూ దేవుని సృష్టిలో భాగమే. దేవుడు తన స్వహస్తాలతో నిర్మించిన వ్యక్తులే వీళ్ళందరూ. వీళ్ళేమి దేవునికి వ్యతిరేకంగా పుట్టిన మనుషులేం కాదు. వీళ్ళు దేవుని స్వహస్తాలతో నిర్మించబడిన వాళ్ళు. కానీ వారి ఉద్దేశాల్లో అపవాదికి అవకాశం ఇవ్వడం వలన ఈరోజు ఈ విధంగా తయారయ్యారు. ప్రకటన గ్రంథంలో అందుకే దేవుడు చాలా స్పష్టంగా రాశాడు, అపవాదికి సమయం చాలా తక్కువ ఉందంట. అందుకని బహుక్రోధంతో వాడు మీ యొద్దకు వస్తూ ఉన్నాడు. అపవాదిని, అపవాది దూతల యొక్క జిత్తులను మనం గుర్తెరిగి దేవుని వాక్యంలో దేవునికి మనకి మధ్య ఉన్న కనెక్షన్ను మరీ బలంగా చేసుకోవాలి. కానీ మనం మనుషులతో వాగ్వివాదాలు పెట్టుకొని మనుషులతో మనం పోరాడకూడదు. ఎందుకంటే దేవుని వాక్యం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మనం పోరాడాల్సింది శరీరాలతో కాదు, కానీ అపవాదిని, అపవాది దూతల యొక్క సమూహాలతో మనం పోరాడాలి. ఆ పోరాటం శారీరక సంబంధమైనది కాదు, ఆ పోరాటం ఆత్మీయమైంది. మిత్రులారా, ప్రభు మనకిచ్చిన ఆయుధం ప్రార్థన, ప్రభు మనకిచ్చిన ఆయుధం ప్రేమ. వీటితో సమస్తాన్ని జయించుకుంటూ వెళ్ళాలి. మన మాటల ద్వారా, మన అసభ్యకరమైన ప్రవర్తన ద్వారా, మన అసభ్యకరమైన క్రియల ద్వారా మనం ఎవరిని గెల గెలవలేము. దేవుని ప్రేమనైతే అస్సలు ప్రకటించలేము, దేవుని ఉద్దేశాలు అయితే అస్సలు నెరవేర్చలేము. మనం ఆయన్ను వెంబడింప కోరినప్పుడు మనల్ని మనం ఉపేక్షించుకుని ఆయన సిలువను ఎత్తుకుని మనం పరిగెత్తాలి, ఆయన సిలువను ఎత్తుకుని మనం నడవాలి. అది ఆయన మన దగ్గర నుంచి కోరుకుంటుంది, అది ఆయన మన దగ్గర నుంచి ఆశిస్తూ ఉంది. క్రీస్తుని వెంబడించడం అంటే సాధారణమైన విషయం అయితే అస్సలు కాదు. ఎందుకంటే అపవాది లోకంలో ఎప్పుడు ఎప్పుడు దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా పనిచేస్తూనే ఉంటాడు. నీ మనసును మభ్యపెట్టడానికి, నీ పరిస్థితులను మభ్యపెట్టడానికి, నిన్ను మా మాయబుచ్చటానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు, నిన్ను ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ ప్రభు యొక్క కృప శక్తితో నువ్వు నిలబడి సమస్తాన్ని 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 జయించడానికి ముందుకు నడుస్తూ ఉండాలి. పిల్లరా, నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, అపవాదికి సమయం చాలా తక్కువ ఉంది. అందుకని ఈ అంత్య దినాల్లో, ఈ చివరి కాలంలో వాడికి సమయం తక్కువ ఉన్నదని ఇంకా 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 దారుణంగా ప్రవర్తిస్తూ మనుషులను వాడి ఆయుధంగా ఉపయోగించుకుంటూ మనల్ని మీదకి ప్రేరేపిస్తూ ఉసిరేపుతూ దేవుని వాక్యానికి అడ్డంకు అడ్డంకుగా, దేవుని బిడ్డలకు అడ్డంకుగా నడు నిలుస్తూ ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆదిమ సంఘం నుంచి కూడా క్రైస్తవులైన క్రైస్తవులైన వారు, ఆదిమ సంఘ విశ్వాసులందరూ ప్రేమతోనే సమస్తాన్ని జయించారు. మన ముందు వచ్చిన గొప్ప దైవ సేవకులైనా కానీ, విశ్వాసులైనా కానీ, క్రీస్తుని అనుసరించేవారైనా కానీ ప్రేమతోనే సమస్తాన్ని జయించారు. దేవుని ప్రేమలో ఉన్న శక్తి ఎంతో గొప్పది. ఆ ప్రేమలో శక్తి లేకపోతే ఆయన మన కోసం ఈ భూమి మీదకి వచ్చేవాడు కాదు. ఆయన కోసం ఇన్ని కోట్ల మంది ఆయన వెంబడించేవారు కాదు. ఆ ప్రేమలో ఉన్న శక్తి ఎంతో గొప్పది. నరహంతకుడు పౌలు పౌలు భయంకరుడు. క్రైస్తవ్యాన్ని అనుసరించే వారిని ఎక్కడికక్కడ హింసించడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. అలాంటి వ్యక్తిని అలాంటి వ్యక్తికి ఆనాటి సంఘం బుద్ధి చెప్పాలి, ఆడి జ్ఞానం లేదు, అది ఇదనేం కొనుక్కోలేదు, సనుక్కోలేదు. కానీ ప్రార్థించారు, దేవుని సహాయం అడిగారు, దేవుని దగ్గర ప్రాకులాడారు. దానికి ఫలితంగా పౌలు దేవుని యొక్క దర్శనాన్ని చూశాడు. హింసింపబడే వారి ప్రార్థనను దేవుడు ఎప్పుడు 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 వింటూనే ఉంటాడు.
చరిత్ర మనం గమనిస్తే హింసింపబడిన వారి ప్రార్థనను దేవుడు ఎక్కువగా విన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో అయినప్పటికీ, చరిత్రలో అయినప్పటికీ, మనం ఎక్కడ గమనించినప్పటికీ హింసింపబడిన వారి ప్రార్థనను దేవుడు ఆలకిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు మనకు కూడా, మన ప్రార్థనకు కూడా జవాబు దయచేస్తాడు. ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, క్రీస్తుకు వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నారో ఎవరైతే ఉన్నారో వారిని మనం ప్రేమిద్దాం, వాళ్ళని దూషించొద్దు. అయ్యా ఇది దేవుని ప్రేమ, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తాం. వినకపోతే ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. దేవుడు మార్చలేని వ్యక్తులు ఎవరు లేరు కదా. ఆయన మాటలో ఉన్న శక్తి చాలా గొప్పది. ఎందుకు మనం ఇది మర్చిపోతా ఉన్నాం? ఆయన సమస్తాన్ని సృజించిన ఆయన, సమస్తాన్ని కంట్రోల్ చేస్తున్న ఆయన వీళ్ళని కంట్రోల్ చేయలేడా? మనం ప్రార్థన చేద్దాం, దేవుడు సహాయం చేస్తాడు. నేను మరలా జ్ఞాపకం చేసుకుంటున్నా జ్ఞాపకం చేస్తున్నాను. అందరం ప్రార్థిద్దాం, అందరం ప్రార్థిద్దాం, ప్రేమిద్దాం. ముందు ఆ బూతులు, ఆ ఇతరమైన మాటలతో వారికి సమాధానం చెప్పడానికి ప్రయత్నించొద్దు. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. దేవుని నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ I finish my words. Thank you.